నమస్తే వెల్కమ్ టు ఆర్పీ సెవెంటీ వినియా తెలంగాణ రాష్ట్రంలో గురుకుల ఫలితాలు వచ్చినప్పటికీ అభ్యర్థుల గందరగోళ పరిస్థితులు ఉన్నారు గత మూడు నెలలుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు కోర్టు కూడా అభ్యర్థులకు అనుకూలంగా తీర్పుని ఇవ్వడం జరిగింది ఎలాంటి బ్యాక్లాగ్స్ లేకుండా ఒకటి ఈస్ట్ రెండు శాతంలో పద్ధతిలో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నారు గురుకుల గురువుల బోస ఎవరికి పట్టదా అన్నట్టుగా ఉంది చాలా బాధాకరం ఇది గురుకుల బోస్గా ఫలితాలు వచ్చినప్పటికీ వాళ్ళు గందరగోళంలో వాళ్ళకి వాళ్ళ సమస్యలకి పరిష్కారం దొరకలేని పరిస్థితి ఎందుకంటే పూర్తిగా ఇది డ్రైవింగ్ క్వెస్మెంట్ వారు జరిగినట్లు లేదు ఒక ఆర్డర్ ప్రకారంగా మరి అభ్యర్థులకి పోస్ట్ ఇచ్చినట్లయితే గందరగోళం ఉండేది కాదు ముందుగా డిఎల్ఈ వాళ్ళు ఉండే తర్వాత జేఎల్ఈ వాళ్ళు ఉండే తర్వాత టీజీటీ పీజీటీ వాల్స్ ఉండే పీజీ టీజీటీ అలా కాకుండా మొదట్లో టీజీటీ ఇచ్చిన తర్వాత పీజీటీ ఇవ్వడం కారణంగా దీంట్లో జాబ్లు వచ్చినటువంటి అభ్యర్థులు వాళ్ళకు డిఎల్ డిఎల్జీఎల్ కూడా వచ్చిన సందర్భాన్ని కొన్ని కొన్ని చోట్లయితే కొన్ని జిల్లాల్లో ఒకే అభ్యర్థికి నాలుగు పోస్టులు కూడా వచ్చినట్టుగా ఉన్నాయి నాలుగు పోస్టులు వచ్చినప్పుడు ఒక పోస్ట్ మాత్రమే తన ఒక్క మాత్రం మాత్రమే అప్లై చేసుకొని మిగతా మూడు మిగిలిపోయే పరిస్థితి కనిపిస్తుంది వాటిని బ్యాక్లాగ్ కింద చూపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది గవర్నమెంట్ దయచేసి ప్రభుత్వం ముందుకొచ్చి ఈ సమస్యను పరిష్కరించి బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగం వచ్చేలా చేయాలి ఇక్కడ కొద్ది కొన్ని వేల మంది గురువులు ఈ విషయమై గత రెండు మూడు నెలలుగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కావున ముఖ్యమంత్రి గారు ఈ విషయంపై చర్చించి ఒక విబ్ కూడా రిలీజ్ చేసి అట్లాగే వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు నేను విజయ్ కుమార్ ఆర్ముల గురదక్షిణ రాష్ట్ర అధ్యక్షుడు